హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై దారి దోపిడీ దొంగలు రెచ్చిపోతున్నారు. ఈ మార్గంలో దొంగతనాలు నిత్యకృత్యం అవుతున్నాయి. గత నెలన్నర రోజులుగా ఈ తరహా ఘటనలు ఎక్కువ కావడంతో రాత్రిపూట ప్రయాణించే వాహనదారులు భయాందోళనకు గురవుతున్నారు. జిల్లాలో జాతీయ రహదారిపై అర్ధరాత్రి ప్రయాణించాలంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకోవాల్సిన పరిస్థితి నెలకొంది.
జాతీయ రహదారిపై రాత్రి సమయాల్లో దారిదోపిడీ దొంగలు బీభత్సం సృష్టిస్తున్నారు. అర్ధరాత్రి వేళల్లో ఎవరికీ ఏమాత్రం అనుమానం రాకుండా అచ్చం ప్రయాణికుల్లానే తిరుగుతూ పార్కింగ్ చేసిన వాహనాల్లోంచి డీజిల్ దొంగతనం చేయడం, రహదారిపై వెళ్తున్న వాహనాలను ఆపి దోపిడీలకు పాల్పడుతున్నారు. రద్దీ లేని ప్రదేశాల్లో ఆగి ఉన్న వాహనదారులను డబ్బు, బంగారం కోసం బెదిరించడం, కాదని ఎదిరిస్తే ఏకంగా హత్య చేయడానికి సైతం వెనకాడడం లేదు. ఇందుకు తాజాగా హైవేపై జరిగిన ఘటనలే నిదర్శనం. వరుస చోరీలు జరగడంతో నల్గొండ జిల్లా పోలీసులు నిఘా పెంచారు. దారి దోపిడీలపైన దర్యాప్తు ముమ్మరం చేశారు. గత నెల 18న AP నుంచి సరుకును హైదరాబాద్లో దిగుమతి చేసి తిరిగి వెళ్తున్న క్రమంలో అలసిపోయి కట్టంగూరు మండలం ఎర్రసానిగూడెం వద్ద పార్కింగ్ స్థలంలో ఆపిన మినీ డీసీఎం డ్రైవర్ హత్యకు గురయ్యాడు. దుండగులు అతని కాళ్లను కట్టేసి గొంతు నులిమి దారుణంగా హత్య చేసి అవతలి వైపు రహదారి పక్కన పడేశారు. మే 19వ తేదీన అదే ప్రాంతంలో ఆగి ఉన్న లారీ నుంచి 250 లీటర్ల డీజిల్ను దొంగతనం చేశారు. 23వ తేదీన కట్టంగూరు మండలం ఐటిపాముల వద్ద మరో దొంగతనం చేశారు. 25వ తేదీన మిర్యాలగూడ మండలం వెంకటాద్రిపాలెంలో 20 లక్షల రూపాయల విలువ చేసే ఇనుము దోచుకెళ్లారు. 28వ తేదీన నకిరేకల్ పటేల్ నగర్లో ఓ ఇంట్లో 8 తులాల బంగారం ఎత్తుకుపోయారు. వరుస దొంగతనాలు జరగడంతో స్థానిక ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. రహదారిపై పెట్రోలింగ్ పెంచాలని కోరుతున్నారు.
కొద్ది రోజుల నుండి జరుగుతున్నటువంటి దారి దోపిడీలు, దొంగతనాలు విపరీతంగా పెరిగిపోయి ప్రయాణికులు, మహిళలు ముఖ్యంగా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. పోలీసులు దృష్టి పెట్టి ఈ సమస్య మీద పెట్రోలింగ్ ఏర్పాటు చేసి దొంగతనాలను అరికట్టాలని చెప్పి మనం చేస్తున్నాం.
ఇంత దౌర్జన్యంగా వ్యవహరిస్తుంటే మరి ఈ రోడ్డు సేఫ్టీ లేదు. మరి సేఫ్టీ విషయంలో ఈ జిఎంఆర్ వాళ్ళు అయితేనేమి, ఎందుకంటే ఇక్కడ టోల్ గేట్ దగ్గరనే జరిగింది, అది జిఎంఆర్ వాళ్ళు అయితేనేమి విఫలమైనట్లుగా కనపడతా ఉంది. మరి ప్రజలకు రక్షణ లేని రహదారి వెంబడి పోతే మరి ఎక్కడ నిద్ర వస్తే ఆగే పరిస్థితి లేదు. మరి నిద్ర వచ్చినా కూడా అలాగే డ్రైవ్ చేసుకుంటూ పోయే పరిస్థితి, ప్రమాదాలకు గురవుతారు. కాబట్టి దయచేసి పోలీసు వ్యవస్థ ఎవరైతే ఉన్నారో మరి రోడ్డు వెంట ఇలాంటి సంఘటనలు జరగకుండా వాళ్ళు బాధ్యత తీసుకొని చేస్తే బాగుంటది.
ఈ నెల 3వ తేదీన అద్దంకి నార్కెట్పల్లి రహదారిపై ఉన్న ఓ షోరూంలో దుండగులు 3,77,000 దోచుకెళ్లారు. ఈ నెల 9న తెల్లవారుజామున AP నుంచి హైదరాబాద్ వెళుతున్న తూర్పుగోదావరి జిల్లావాసులు ప్రయాణంలో అలసిపోయి చిట్యాల మండలం పెద్దకాపర్తి వద్ద సర్వీసు రోడ్డులో కారు ఆపారు. అందులో నిద్రిస్తున్న వారిపై ఇద్దరు దుండగులు బైక్పై వచ్చి దాడి చేశారు. ప్రయాణికుల దగ్గర ఉన్న సుమారు 10 తులాల మేర బంగారాన్ని అపహరించారు.
ఖమ్మం అవతల నుంచి వస్తున్నా, కల్లూరు నుంచి లోడ్ వేసుకొని వస్తున్నా. నా పేరు జేఎల్ఎస్. లోడ్ వేసుకొని వస్తుంటే టాయిలెట్ వస్తుంటే ఏపీ లింగోటం దగ్గర ఆగి టాయిలెట్ వస్తుంటే వెనక నుంచి పట్టుకొని ఒకేసారి రెండు కాళ్ళు పట్టుకొని ఎత్తేసి మీద ఎమ్మటే వైరు పెట్టిరు. వైరు పెట్టి లేవకుండా వైరు పెట్టి ఇంగో ఆ వైరు, ఇగో ఇది ఈ వైరు పెట్టి లేవకుండా చేసి కట్టేసి 2 స్తంభాల పొడుగు ఎత్తుకపోయి మీద కూర్చొని డబ్బులు ఏడున్నాయని ఇటు అటు కొట్టడం జరిగింది. కొట్టడం జరిగి ఒక వ్యక్తి నా మీద కూర్చొని, ఒక వ్యక్తి ఏమో బండ్ల ఈ లారీలో పైసలు ఏడున్నాయి మొత్తం శోధించి 22,000 రూపాయలు తీసుకొని పోయి నన్ను మళ్ళా కాలువలో ఎత్తేసి వెళ్ళిపోయారు. ఎవరు లేరు. ఇట్లా జరుగుతుంది అనేది మేము ఎప్పుడైనా మాకు ఇలాంటి జరగలే.
ప్రయాణికులు అలసిపోయి నిద్రిస్తున్న సమయంలో అది దొంగలకు అడ్డాగా మారుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఉండాల్సినటువంటి జిఎంఆర్ సంస్థ కూడా ఎలాంటి జాగ్రత్త చర్యలు చేపట్టకపోవడం వల్ల ప్రయాణికులు ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని ప్రయాణిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇటు పోలీసు వ్యవస్థ కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ చిత్తశుద్ధితో పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లా పనిచేయాలని కోరుతా ఉన్నాం.
నేను లారీ డ్రైవర్ని. విజయవాడ హైదరాబాదు జాతీయ రహదారి పైన నిత్యం దొంగతనాలు, పెట్రోల్ దొంగతనాలు, డీజిల్ దొంగతనాలు మరియు బ్యాటరీ దొంగతనాలు జరుగుతున్నాయి. లారీ డ్రైవరు దూరం నుంచి ప్రయాణం చేసుకుంటూ వచ్చి విశ్రాంతి తీసుకోవడానికి ఎక్కడన్నా పడుకుందామని అనుకుంటే విశ్రాంతి భవనాలు లేవు, పార్కింగులు లేవు. అందువల్ల నిద్రించిన సమయంలో దొంగతనం జరగడం జరుగుతుంది.
జాతీయ రహదారిపై దారి దోపిడీలు, దొంగతనాలను ఛాలెంజ్గా తీసుకున్న పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఇప్పటికే కొన్ని ఆధారాలు సేకరించారు. నిందితులు ఉపయోగించిన బైకులు, దోపిడీలు చేసే విధానం ప్రకారం ఒక అంచనాకి వచ్చారు. దొంగతనాల్లో ఆరితేరిన ముఠా ఇతర ప్రాంతాల నుంచి వచ్చి దొంగతనాలు చేస్తున్నట్లు నిర్ణయానికి వచ్చారు. దారి దోపిడీలు, దొంగతనాలు నివారణకు అన్ని చర్యలు తీసుకున్నామని ఎస్పీ చందనాదీప్తి తెలిపారు. జాతీయ రహదారిపై ఇటీవల జరిగిన నేరాలు బయటి ముఠా పనులుగా గుర్తించామన్నారు. క్లూస్ టీం ఆధారంగా వివరాలు సేకరించామని, 4-5 రోజుల్లో అన్ని వివరాలు బయటకు వస్తాయన్నారు.
మేము చాలా ముమ్మరంగా ఈ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి ఇంకా ఎక్కువ ఆధారాలు సేకరించే ప్రయత్నంలో ఉండగానే మనకు తెలిసింది ఏంటంటే same type of MO use చేసి చౌటుప్పల్లో కూడా టోల్గేట్ సరిహద్దులు, టోల్గేట్ కి అటు ఇటు 2 ఆఫెన్సెస్ జరిగాయి. అదేవిధంగా కర్నూలులో కూడా టోల్గేట్ దగ్గర 2 ఆఫెన్సెస్, 2, 3 జరిగాయని తెలుస్తుంది. ఇవి ఎలక్షన్ టైంలో జరిగాయి ఈ ఆఫెన్సెస్ అన్ని. అంటే ఎలక్షన్ కోడ్ ఉన్న సమయంలో ఈ టైంలో పోలీస్ వాళ్ళు బిజీ ఉంటారని ఈ థీవ్స్కి తెలుసు కనుక వాళ్ళు కూడా ఈ హైవేని ఎంచుకుని ఈ విధంగా చేశారని తెలుస్తుంది. ఇప్పటి వరకు రిపోర్ట్ అయిన కేసెస్ పరంగా చూసుకుంటే ఒక మర్డర్ అయితే జరిగింది. ఆ మర్డర్ కూడా we are suspecting same gang చేసి ఉంటారనేసి. మన నల్గొండ పోలీస్ చాలా చాలా డెడికేటెడ్గా టీమ్స్ ఫామ్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తూ మంచి లీడ్స్ దొరికే విధంగా ఆ డైరెక్షన్లో వెళ్తున్నాము. మనకు ఆల్రెడీ ఎవరు చేశారనేది తెలిసింది. బట్ వాళ్ళు ఇంకా సర్ఫేస్ అవుతూ అవే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. బట్ వాళ్ళని పట్టుకోవాలంటే because they don't use phones వాళ్ళు వాడరు, చాలా తెలివిగా చేస్తారు and they very bold offenders. And వీళ్ళు ఒక ఇంటర్ స్టేట్ గ్యాంగ్. వీళ్ళని పట్టుకునే ప్రయత్నంలోనే ఉన్నాం మనం. మనకి ఆధారాలు ఉన్నాయి. త్వరలో వాళ్ళని పట్టుకుని సరైన శిక్ష పడే విధంగా చేస్తామని కంప్లీట్గా మాకు నమ్మకం ఉంది.
జాతీయ రహదారిపై దారి దోపిడీలు, దొంగతనాలపై నల్గొండ జిల్లా పోలీసులు నిఘా పెంచి దర్యాప్తు ముమ్మరం చేశారు. రాత్రిపూట జాతీయ రహదారిపైన పెట్రోలింగ్ పెంచామని ఎస్పీ చందనాదీప్తి వెల్లడించారు. ప్రజలెవరూ భయపడాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు.